ఇవి చూడండి, వెనకాల కనబడుతుంది ఈ సెట్ అయితే మేమైతే రాంఫలం అంటాము. చూడండి, ఈ రాంఫలం యొక్క పళ్ళు ఏ విధంగా ఉంటాయో కాయలు చూపిస్తాను. ఇదిగో ఇవి కనబడుతుంది కదా పైన, ఈ పైన మొత్తం రాంఫలం సెట్. ఇవైతే రాంఫలం ఏరడానికి అయితే ఇప్పుడు వచ్చాను. రేపు మార్కెట్ తీసుకెళ్ళడానికి అయితే ఈరోజు ఏరడానికి కొండకు వచ్చాము. ఇవే రాంఫలాలు అయితే నేనైతే ఇప్పుడు ఏరాల్సిన రాంఫలాలు అయితే ఇదిగో ఇలా కనబడుతుంది కదా, అలాగే పైన కూడా ఉన్నాయి. ఇదిగో అవి కనబడుతున్న పళ్ళు రామకాయలు మొత్తం అయితే ఏరేస్తాను. రాంఫలాలు అయితే చూడండి, ఇక్కడ నేను నిల్చొని ప్లేస్ నుంచి నా చేతికైతే ఎంత అందినాయో అంత అయితే ఏరుకున్నాను. ఇక పైన ఉన్నాయి, పైన ఉన్నవైతే నేను ఈ సెట్ ఎక్కువనైతే ఈ రాంఫలాలు అయితే ఏరుకుంటాను. చూడండి, ఇది వేరనమైతే తాడు కొద్దిగా ఉండేటట్టుగా అయితే ఏరుకున్నాను. ఎందుకంటే ఇది కొద్దిగా కర్రల మీద అయితే ఈ తాడు ఆధారంతో అయితే అలా అల్లుకుంటూ పైన కట్టుకుంటూ వెళ్ళాలి. అలా కట్టుకుంటేనే ఈ రాంఫలాలు అయితే చాలా సూపర్గా వస్తాయి. అందుకే ఇలాగ తాడు వచ్చేటట్టుగా అయితే నేను తీసుకున్నాను. ఇవి కింద ఉంచేస్తున్నాను ఏరేసినవి. ఇంకా పైన ఉన్నాయి కదా, అవి అవి కనబడుతున్నాయి కదా పైన ఒకటి రెండు. వాటి కోసం అయితే నేను ఇప్పుడు ఎక్కాలి. నేను ఇప్పుడు చూడండి పైకి అయితే ఎక్కిపోయాను. ఈ పైకి ఎక్కేసి ఇవైతే ఏరాలి. అందులో నేను పైకి ఎక్కేసుకొని రెండు అయితే ఏరుకున్నాను. అందులో చూడండి, ఒకటి ఈ రాంఫలం అయితే పక్షులు లేదా ఎలకలు ఉడతలు అవి తినేసి ఉంటాయి. కానీ ఇవి ఏరేనాను, ఇది తీసుకెళ్ళము, ఏరేసుకొని కింద ఉంచేస్తాను. కింద ఉంచేసిన తర్వాత ఇంకా ఈరోజు నైటు రేపు ఎలాగే ఇవి అయిపోగొడతాయి. పక్షులు ఎలకలు ఇవైతే తినేస్తాయి. కానీ ఏరేనాను, ఇవి పండలేదు, ఇక పండలేదు కానీ అలాగే తినేనారు. ఇది వేస్ట్, పడేస్తాను. నేను ఇందాకలో ఏరినవి అయితే చూడండి అక్కడ కింద ఉంచుకున్నాను, అవి ఇంకా వేరాలి. ఈ రాంఫలం సెట్ నుంచి అయితే చూడండి ఇన్ని కాయలు వచ్చాయి. దాదాపు ఒక ఇరవై ఇరవై కాయలు అయితే దిగింది. అలాగే ఇక్కడ ఒక పక్కన అయితే ఒక సెట్ మళ్ళీ ఉంది. ఈ సెట్ పక్కన అయితే చూడండి బొప్పాయి సెట్ అయితే ఉంది. ఈ బొప్పాయి సెట్ అయితే ఒకటి పండిపోయింది. అందులో పండిపోయినవి కూడా ఇందాకలా ఒక రాంఫలం చూపించాను కదా, ఎలకలు పక్షులు కొరికినాయి. ఆ విధంగానే అయితే కొరికినాయి. అవతల అయితే ఇంకొకటి బాగానుంది, అదైతే వేరుతాను ఇప్పుడు. ఇది నాకైతే ఏరడానికి కావట్లేదు, కొద్దిగా హైట్లో ఉంది.
చూడండి, ఇదైతే ఏరినాను, ఇది ముగ్గిపోయింది. ఇలా కొండకు వస్తే ఏదో తినడానికి దొరుకుతూ ఉంటుంది. ఈ రోజుకైతే ఈ బొప్పాయి అయితే ఒకటి దొరికింది. ఇక పక్కన ఒక సెట్ అన్నాను కదా, ఈ సెట్ అయితే ఇప్పుడు ఏరుతాను. ఇదిగో అదిగో రాంపల్లి సెట్ అదే. ఇక్కడ చూసారు కదా, ఈ రాంపలంలో అయితే ఒక పండు అయితే దొరికింది. ఇదిగో ఇది పండు. ఇలా కింద ఏరేసి ఉంచిన అయితే అవి కాయలు. ఇది ఒక్కటే పండు దొరికింది. ఇంకా రెండు మూడు సెట్లు అయితే ఉంది. ఆ సెట్లు మొత్తం తిరిగేసరికి ఎన్ని పళ్ళు దొరికాయో చూపిస్తాను. ఇవి నేనైతే ఇవి తినడానికి ఈరోజు అయితే దొరికింది. ఇదిగో ఈ రాంపలంతో పాటు బొప్పాయి ఇందాక ఏరుకున్నాను కదా, అవి కూడా ఇక్కడే ఉంచుకున్నాను, ఇంకా తినలేదు. మొత్తం ఏరేసిన తర్వాత అయితే తింటాను. ఇప్పుడు చూపించిన రాంపల సెట్ అయితే చూడండి ఇంత దొరికింది. అలాగే ఇక్కడ ఉన్నది కొన్ని, ఇంకింద సెట్ అయితే ఒకటి ఉంది. ఆ రెండు ఏరేసుకొని మొత్తం ఎంత దొరికిందో ఎలా తీసుకెళ్లాలో మొత్తం కట్టేసుకొని అయితే చూపిస్తాను. చూడండి, ఈ రాంపలం మీద అయితే ఇది ఈ రాంపలం మీద అయితే పుల్లేర్లు ఉన్నాయి, అంటే ఎర్ర సీములు ఉన్నాయి. చూపిస్తాను చాలా దగ్గరలో. ఈ ఎర్ర సీములు కరిస్తే చాలా నొప్పిగా ఉంటాయి, కానీ దీనివల్ల ప్రాబ్లం ఏట్లేదు. కానీ నొప్పి భరించాలి, ఎందుకంటే చెట్టు మొత్తం ఈ ఎర్ర సీములు మొత్తం పాకినాయి. పైకున్నవి కూడా ఏరాలి కనుక ఎన్ని సీములు కరిసేస్తాయో చూడాలి. చూడండి ఎర్ర సీములు ఎలాగున్నాయో, బా మొత్తం పాకినాయి. ఈ పైన కూడా ఉన్నాయి కదా, ఆ పైన, అలాగే ఈ అవతల చూడండి ఇక్కడ ఇవి ఇలా ఉన్నాయి. ఇవి కూడా ఏరేసరికి నాకెన్న సీమలు కట్ చేస్తాయో ఈరోజు చూడాలి. ఈరోజు నాకు సావడికే. ఇవి ఏరేసుకొని తెచ్చానువి. ఇవి ఒక దగ్గర ఉంచేసుకొని కట్టేసుకొని తీసుకెళ్ళాలి. ఈ రాంపలం సెట్ మీద అయితే చూడండి, ఇక్కడైతే ఒక కాయ ఉంది. అలాగే ఇక్కడైతే ఒక పండు ఉంది. ఈ పండు అయితే మాకెప్పుడు అదృష్టాలు ఉండవు. సగం పక్షులు ఎలకలు తినేసినవి అయితే మాకు దొరుకుతూ ఉంటాయి. చూడండి ఈ రాంపలం పళ్ళు ఒక పక్క బాగానే ఉంది, ఇంకో పక్క అయితే తినేనాయి పక్షులు. యువతలు మొత్తం పండిపోయింది చూడండి. నొక్కితే మెత్తగా ఉంది కదా, ఈ విధంగా మెత్తగా అయితే పండిపోయినట్టే. వీటన్నిటిని కట్టడానికైతే చూడండి తాళైతే సేకరించాను. ఈ తాడు సాయంతోనే అయితే ఈ రాంపలాలు అయితే కట్టుకుంటాను. అలాగే దీనికి తోడుగా తాడు తోడుగా ఒక కర్ర అయితే దన్ను పెట్టుకుని అయితే కట్టుకుంటూ చుట్టుకుంటూ రావాలి. ఆ కర్ర కూడా అయితే ఎత్తుక్కొని ఇప్పుడు చూపించుకొని కడతాను.
నేను ఒకటైతే కట్టినాను చూడండి. ఈ విధంగా అయితే ఒకదాని మీద ఒకటి ఒక కర్ర సాయంతో అయితే కట్టుకున్నాను. అలాగే ఇంకొకటి మళ్ళీ ఇదిగో కర్ర అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు ఇవైతే ఇవన్నీ కట్టేసుకుని అటు ఇటు కావలి రూపంలో అయితే కట్టుకొని తీసుకెళ్ళడానికి అయితే నేను ట్రై చేశాను. అదిగో ఒకటి కట్టినాను కదా, ఇప్పుడు ఒకటి కట్టాలి. రెండు అయితే కట్టడం అయిపోయింది చూడండి. ఇది ఒకటి పక్క, ఇది ఒక పక్క, రెండు పక్కలు చేసుకొని అయితే నేను మోస్తాను. అందులోన అదొకటి చిన్నది, ఇక్కడ రెండు చిన్నవి, చిన్నవి అయితే ఒగ్గినాను. అందులో కార్లు చూసారా, తార్లు చాలా తా పొట్టిగా ఉన్నవి అయితే కట్టడానికి అవ్వదు, అందుకే నేనైతే ఒగ్గినాను. అలాగే ఇక్కడ ఒక పండు ఉందన్నాను కదా, ఆ పండు అయితే నేను ఇప్పుడు మామూలు పట్టుకొని అయితే తీసుకెళ్ళిపోతాను ఈ పండు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు అమ్మాయిలు తినడానికి కోసం అయితే తీసుకెళ్తాను. ఇవి ఇవి ఇది మామూలు చేతిలో పట్టుకుంటాను. ఈ రాంఫలాలు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ విధంగా కట్టుకుని మీ పేరెంట్స్ వాళ్ళు కానీ లేకపోతే మీ చుట్టుప్రక్కల గ్రామాలు ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి. ఇదైతే మా ఆదివాసులు అయితే చాలా ఎక్కువ మంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఈ రాంఫలాలు కట్టుకొని మార్కెట్కి అయితే తీసుకొస్తూ ఉంటారు. చూడండి చాలా బాగుంది కదా. నేనైతే ఇలా కట్టడం కరెక్ట్గా రాలేదు. అదే మా అమ్మలు నాన్నలు అయితే చాలా సూపర్గా కట్ కడతారు. ఎందుకంటే వాళ్ళు అప్పటి నుంచి కట్ కట్టేవారు కనుక వాళ్ళకైతే తెలుసు. నేనైతే ఇదే ఫస్ట్ టైం కట్టడం ఇలాగా. ఈ కర్రతోనే అయితే మోసుకొని తీసుకెళ్ళాలి, అటు ఇటు వేసుకొని ఈ విధంగా ఆ విధంగా అయితే వేసుకొని అయితే ఇప్పుడు తీసుకెళ్ళాలి.